V9 news కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
విశాఖ కేజీహెచ్ ఎంతో చరిత్రాత్మకమైన కేజీహెచ్ మరియు అందరికీ కూడా అదొక సెంటిమెంట్. ప్రభుత్వ ఆసుపత్రి అయిన నిన్న మధ్యాహ్నం నుండి కరెంటు ఈ రోజు వరకు కరెంట్ లేకపోవడం చాలా బాధాకరం. స్థానిక Ex MLA వాసుపల్లి గణేష్ కుమార్ సందర్శించి వారి యొక్క బాధను తెలుసుకున్నారు.
ఆ కేబుల్ కోసం అదే ఆ వర్క్స్ నిమిత్తం ట్రెంచ్ ఏదో తవ్వుతున్నారు సార్. ఆ తవ్వుతున్నప్పుడు ఆ జేసీబీతో అక్కడ ఉన్న కేబుల్ని కన్నం పెట్టారు సార్.
అక్కడ ఎవరు మానిటరింగ్ చేయాలి కదా, ఎవరో ఒకరు.
వాళ్ళ Internal sir, KGH internal ఉన్నారు సార్.
ఆ department. మిమ్మల్ని రిక్వెస్ట్ చేశారా మిమ్మల్ని రమ్మని అక్కడికి?
లేదు సార్.
లేదు.
మాకు తెలియదు సార్.
ఇష్టాసారం కొట్టుపడేస్తున్నారు వాళ్ళు.
వాళ్ళు చేస్తున్నారు సార్.
అదే ఎలక్ట్రికల్ షాప్ కట్టలేదు వాళ్ళకి.
జేసీబీ మీద ఉన్నారు కదా సార్, అంత ఏమీ అవ్వలేదు సార్ వాళ్ళకి.
మీ కంపెనీ పవర్ సప్లై కరెంట్.
కరెంట్ మధ్యాహ్నం నుంచి లేదు సార్.
పిల్లలు మీ లోపల ఉన్నారమ్మా, మీ పిల్లలు?
లైట్ లైట్ పడుకున్నారు సార్. లోపలికి వెళ్దాం సార్.
నా పిల్లలకి ఫ్యాను అది గాలి అది ఉందమ్మా వాళ్ళకి? లోపల రానివ్వట్లేదు మిమ్మల్ని. మరి మీ ఇసుక కర్రని పెట్టి కొంచెం ఇసురుతుంటే అదే పడుకుంటారు కదా. మీ ఇసుక కర్రలు ఇమ్మంటారా మీకు?
ఇక్కడ ఎప్పటి నుంచి ఎప్పుడు వచ్చారమ్మా ఇక్కడ?
ఏమైంది మీ బాబుకి? ఎంత వయసు?
స్వామి ఫోటో తీ స్వామి.
ఎంత వయసు?
అటు సైడ్ వచ్చేయండి మేడం.
ఓ, ఈరోజు పుట్టాడా? ఎలా ఉంది? ఆయుస్ ఉందా? మీరు ఏమన్నారు హాస్పిటల్ డాక్టర్లు? ఎక్కడ గోదావరి హాస్పిటల్ అవుతున్నారా? నర్సీపట్నం అవ్వలేదు, ఇక్కడ తీసుకెళ్ళిపోమన్నారు. మరి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ కరెంట్ లేదు. మరి ఏం చెప్తున్నారు డాక్టర్లు? మీ కూతురి బాబా?
బాబు వాళ్ళకి మనవరాలు, మా అక్కగారు అబ్బాయి.
మనవరాలు.
నర్సీపట్నం నుంచి ఇక్కడ పంపించారు రెఫరల్గానా?
ఇక్కడ పంపించారు. అవును.
ఇదేంటి ఏమైనా భయం ఏం చెప్తున్నారా? ఇలా ఏమైనా మాట్లాడినా నేను గట్టిగానా?
ఏం భయం ఏం చెప్పలేదండి. మరి తగ్గాలమ్మా, మరి 4 రోజులు పడుతుందో 3 రోజులు పడుతుందో తెలియదు, మరి కొంచెం తగ్గాలి.
ఈలోపు కరెంట్ పోయింది.
కరెంట్ లేదు సార్.
మీరేమవుతారమ్మా?
ఒక్కొక్కరికి ఒక్కొక్క బాబుకి ఒక్కొక్కరండి.
అందరు ఉన్నారండి.
అటెండర్స్ వీళ్ళందరూను బాబు బేబీ లోపల ఉన్నారు వాళ్ళ తాలూకా.
బాగోలేదండి. ఎన్ఎస్సీలో మామూలు నార్మల్ ట్రీట్మెంట్ అవుతుంది అక్కడ.
ఆదివారం పెట్టారా? ఎందుకు ఎక్కడ పెట్టి చేసుకోవచ్చు? ఇప్పుడు ఏం ఆపరేషన్ చేస్తామన్నారా?
లేదు సార్, ఏం చెప్పలేదు.
ఓన్లీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు అంతేనే. ఏ డాక్టర్ చూస్తున్నారమ్మా మీకు స్పెషలిస్టు?
రైట్.